నేను మేనిఫెస్టోలో ప్రకటించిన రీతిలో వచ్చే సంవత్సరం నుంచి పన్నెండు వేలు ఇస్తాం, క్రమంగా దాన్ని పదహారు వేలకు పెంచుతామని మనవి చేస్తా ఉన్నా. ధాన్యం కొనుగోలు ఇలా ఏ విధంగా అయితే ధాన్యం కొంటున్నామో అదే పద్ధతిని కొనసాగిస్తాం, రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తాం. మహిళలు ఎవరైతే అర్హులున్నారో పేద మహిళలు, వాళ్ళకి ఖచ్చితంగా నెలకు మూడు వేల రూపాయలు ప్రతి మహిళకు కూడా అందించే ప్రయత్నం కూడా చేస్తామని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా మూడు కోట్ల వడ్లు వండి మార్చి నుంచి ఖచ్చితంగా సన్న బియ్యమే సరఫరా చేస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. రైతు బీమా, ఎవరైనా రైతు చనిపోతే ఏ విధంగా అయితే బ్యాంకులోకి వచ్చి పడుతున్నాయో వారం పది రోజులలో, అదేవిధంగా తొంభై మూడు లక్షల మంది కుటుంబాలకు కూడా కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా అనే పథకం తెస్తా ఉన్నాం. అందరికి కూడా బీమా కూడా చేయిస్తామని మనవి చేస్తా ఉన్నా. ఇట్లా అనేక కార్యక్రమాలను ప్రకటించినాం. సిలిండర్ కూడా కేంద్ర ప్రభుత్వం విపరీతంగా పెంచుతుంది కాబట్టి దాన్ని కూడా నాలుగు వందల రూపాయలకే ఇవ్వాలి, ప్రజల మీద భారం వేయొద్దని కూడా ఆలోచన చేస్తా ఉన్నామని మాట ఇచ్చినాం, మేనిఫెస్టోలో చెప్పినామని మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ జరగాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా వస్తూ ఉంది మీకు తెలుసా విషయం. ఖమ్మంలో రెండుసార్లు ఒక్కొక్క సీటే వచ్చింది, అయినా బీఆర్ఎస్ వచ్చింది. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వస్తుంది. ఖమ్మం ప్రజలకు నాది ఒకటే విజ్ఞప్తి, ఎవడో ఎల్ఏ మల్లే గెలిస్తే అయ్యేదేం లేదు. అదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిస్తే బ్రహ్మాండంగా ఈ జిల్లా అభివృద్ధికి పాటుపడతారు, సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయడానికి పాటుపడతారు. పోడు భూముల పంపిణీ మీరందరూ కూడా చూసినారు. జిల్లాలో లక్షలాది ఎకరాల భూమిని గిరిజనులకు పంచిపెట్టినాం. పంచిపెట్టడమే కాదు, వాళ్ళకు వెంటనే రైతు బంధు కూడా వేసినాం, రైతు బీమా కూడా చేసినాం. గతంలో ఉన్నటువంటి కేసులన్నీ ఎత్తేయడం కూడా జరిగింది. ఈ రకంగా అనేక మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఉపేందర్ రెడ్డి గారి మీద నాకు ఒక షికాయత్ ఉంది, ఒక కంప్లైంట్ ఉంది. టెంట్లు వేయించవా ఎండగొడుతుందని నేను చెప్పిన, ఆయన టెంట్లు వేయించలే, మీరు ఎండలో అయిపోయినరు, మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇప్పటికే మీరు చాలా దూరం వచ్చిండ్రు, మీరు చాలా దూరం వచ్చిండ్రు, చాలా ఎండలో వచ్చిండ్రు. ఇంత పెద్ద సంఖ్యలో మీరు వస్తారని నేను కూడా అనుకోలే. ఒకటే నియోజకవర్గం మీటింగ్ కాబట్టి మీరందరూ కూడా వచ్చి ఉపేందర్ రెడ్డి గారికి, కేసీఆర్కి, బీఆర్ఎస్కు సంఘీభావం తెలిపినారు. ఇక్కడ కొన్ని కళాశాలలు తెచ్చుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నాం. రాబోయే రోజులలో ఖమ్మం పక్కనే ఉంటుంది కాబట్టి ఖమ్మం ఇది రెండు కలిపి చట్టా పట్టాలు వేసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను మనవి చేస్తూ మీ అందరికి కూడా ఇంకా ఎండలో మిమ్మల్ని నిలబెట్టడం ఇష్టం లేక మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! గట్టిగా రావాలి, జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.